జిల్లాకు 150 కిలోమీటర్ల సుదూర ప్రాంతమైన ఉదయగిరిని డివిజన్ చేయాలని ఉదయగిరి జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో పట్టణంలోని రంగనాయకుల గుడి దగ్గర నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మెట్ట ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, అభివృద్ధికి నోచుకోని ప్రాంతం రాష్ట్రంలో ఏదైనా ఉందయ్యా అంటే అది ఒక్క ఉదయగిరి అని గుర్తు చేశారు. నియోజకవర్గంలో 3 లక్షలకు పైచిలుక జనాభా ఉన్న ఈ ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ ఎందుకు చేయరని ప్రశ్నించారు. ఈ ఉద్యమం ఏ పార్టీలకు వ్యతిరేకత కాదని, పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ఉద్యమ కార్యక్రమం నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. డివిజన్గా ఏర్పడితే ప్రజలకు అన్ని వసతులతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా రెవెన్యూ డివిజన్ గా మారాలి. ఇప్పుడున్నటువంటి చిరు వ్యాపారులు, ఉదయగిరి పౌరులందరూ మన వంతు స్వచ్ఛందంగా 10 నిమిషాలు ఈ ర్యాలీలో నాగార్జున సాగరు జలాలందక సాగులేక నీటి కొరకు అలమటించే మన ప్రాంతం. ఆదిలోన అన్నపూర్ణ ఉదయగిరి సీమ, సిరి సంపదలమ్మవడి ఉదయగిరి సీమ, సిరి సంపదలమ్మవడి ఉదయగిరి సీమ. nellore ప్రకాశం కడప జిల్లా సరిహద్దు, nellore ప్రకాశం కడప జిల్లా సరిహద్దు, ఉదయగిరి ప్రయాణం, ఉదయగిరి ప్రయాణం 100 కిలోమీటర్లు, విద్య వైద్య సదుపాయం. ఉదయగిరి జిల్లా సాధనా కమిటీ ఆధ్వర్యంలో కావున ఉదయగిరి పౌరులందరూ ఇందులో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. నగర రాజులు పాలించినటువంటి మన ప్రాంతం, ఒకప్పుడు సుభిక్షంగా ఉన్నటువంటి మన ప్రాంతం ఈరోజు జిల్లాలకు చేరుకోవాలంటే వందల కిలోమీటర్లు మరి ప్రయాణం చేయాలి. మరి అలాంటి పరిస్థితి రాకుండా విద్యా వైద్య సదుపాయం మరి సౌకర్యాలు మనకు రావాలంటే మన ఉదయగిరిని జిల్లాగా చేయాలి. అంతకుముందు ఉదయగిరి జిల్లా అవ్వాలంటే
8 మండలాలు మరి 100-105 కిలోమీటర్ల దూరం వరకు విస్తరించి ఉన్నాయి. ఇటు జల్లంగి నుంచి సీతారాంపురం వరకు లెక్క చూస్తే 120 కిలోమీటర్లు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వస్తుంది. మరి ఈ 120 కిలోమీటర్ల పరిధిలో వాస్తవానికి ప్రజల వద్దకు పాలన అందించాలంటే ఉదయగిరి నియోజకవర్గాన్ని 2 డివిజన్లు చేయాలి. 2 డివిజన్లు చేస్తే కానీ ప్రజలకు డివిజన్ అందుబాటులో ఉండదు. కానీ మన ఈ 125 కిలోమీటర్ల పరిధిని తీసుకుపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. మరి ఇది మరి జిల్లా అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు లేదా ఈ ప్రభుత్వానికి ఎలా సమంజసం అనిపించిందో మాకే అర్థం కాలే. మరి జిల్లాలో ఉండే అతిపెద్ద నియోజకవర్గం ఉదయగిరి. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాల్లో సుమారుగా 3,50,000 మంది జనాభా ఉన్నారు. 3,50,000 మంది జనాభాకు ఒక డివిజను ఏ అంత తక్కువ ఉందా? ఒక డివిజను. మరి ఉదయగిరి డివిజన్ పెట్టమని అడిగితే మనల్ని తీసుకుపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే నా అర్థం కాలే. ఇప్పుడు కనీసం డివిజన్ అవుతుందని చాలా మంది కలెక్టర్లు కూడా మీకు డివిజన్ చేస్తాం డివిజన్ చేస్తామని చెప్పారు. మరి కలెక్టర్లు చెప్పిన మాటలు కూడా ఇక్కడ అన్ని ఒమైపోయి చివరికి మనకు డివిజన్ కూడా లేకుండా గుండు సున్నా కూర్చుంటారు. మరి ఈ పరిస్థితికి కారణం తెలుసా? మన అమాయకత్వం, మన అసమర్థత, మనకు గొంతు లేనితనం. మనం కేకలు పెట్టలేము, గొంతు మిగిలించి మాట్లాడలేము, మరి ఉద్యమాలు చేయలేము, ఉద్యమాల్లో కలిసి రాలేము. మరి ఎవరైనా అమ్మైనా సరే అడగందే మనకు బువ్వ పెట్టదు. మరి ఎవరు కూడా అడగకపోతే డివిజన్ ఎలా వస్తుంది, జిల్లా ఎలా వస్తుంది? కాబట్టి డివిజన్ ఏర్పడితే జిల్లా ఏర్పడుతుంది. ఇప్పుడు కాకపోతే మరో 10 ఏళ్లకు ఏర్పడుతుంది. ముందు డివిజన్ కావాలి. మరి ఈ డివిజన్ కోసము మనమందరము చేయూతను అందించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మీరు కాబట్టి ఈ డివిజన్ కోసం పోరాడే నాయకులకు, ఈ ఉద్యమానికి మీరు సన్నిధులై మీరు బలోపేతం కావాలని, మీరు చేయూత అందించాలని మనం గట్టిగా నిలదీస్తే డివిజన్ కాకుండా పోదు.
మన ఉదయగిరి ప్రాంత వాసులు కానీ, కార్యకర్తలు కానీ, అన్ని పార్టీల కార్యకర్తలు కానీ, మండల నాయకులు కానీ, పాలక పక్షం కానీ, ప్రతిపక్షం కానీ, మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉద్యమం ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు. ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు. ఈ యొక్క ఉద్యమం మన ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయటమే. అయ్యా మాకు ఆకలేస్తుంది, మాకు అన్నం పెట్టండి, అమ్మా మాకు ఆకలేస్తుంది అన్నం పెట్టండి అని అడిగే కార్యక్రమే తప్ప ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. పోయినసారి ప్రభుత్వంలో మనం అడిగాము శాంతియుతంగా, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా శాంతియుతంగా అడుగుతా ఉన్నాం. మనం అడిగేది కూడా మీరందరూ కానీ గమనిస్తే మేము అనవసరంగా ఏమి పదాలకు రావడం లేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు రెవెన్యూ డివిజన్లు కానీ జిల్లాలు కానీ పెంచే క్రమంలోనే మేము బయటకు వచ్చి ఒక క్రమశిక్షణతో, ఒక నిబద్ధతతో, ఒక జాగ్రత్తగా, ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు పోతున్నాము. కానీ మేము అట్లా ఇట్లా ఏమీ పోవటం లేదు. అదంతా మీరు అందరూ గమనించాలి. జరగాలంటే చిన్న చిన్న జిల్లాలే అభివృద్ధి చెందుతాయి, చిన్న చిన్న జిల్లాలే. అప్పుడే మనకి అభివృద్ధి వేగవంతం అవుద్ది. దాంట్లో ఒక జిల్లా అయిన దానివల్ల ఒక మెడికల్ కాలేజీ, 500 పడకల ఆసుపత్రి, 24 గంటల వైద్యం, ఏదన్నా ఏ జబ్బు వచ్చినా కానీ అక్కడనే. మనం చూడండి, nellore పోవాలా, ప్రతిదానికి మధ్యలో ఇబ్బంది. అది ఒకటి. ఇంకొకటి మీరంతా అర్థం చేసుకోవాల్సింది, తెలంగాణ వాళ్ళు పోరాడేటప్పుడు వాళ్ళకి అర్థం, వాళ్ళకి కొన్ని కొన్ని అవసరం లేకపోయినా కానీ కొన్ని కొన్ని పదాలు ఉపయోగించారు. ఆంధ్ర పాలకులు వివక్షకు గురి చేస్తున్నారు అని. సేమ్ అదే పాయింట్గా తీసుకుంటే nellore జిల్లాలో వివక్షకు గురవుతున్నాం మనం. అది మీరందరూ అర్థం చేసుకోవాలి. nellore జిల్లాలో ఎందుకు వివక్ష గురవుతున్నాము? గత ఎన్నో శతాబ్దాలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తే nellore జిల్లాకి ఇచ్చిన ఫండ్స్ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో అక్కడనే ఉపయోగించుకొని మనకి కుక్క బిస్కెట్ ఇసిరేస్తారు. మనకేం అభివృద్ధి లేదు ఇక్కడ, అందుకని మనకి డబ్బులు అవసరం లేదు. ఈ మధ్య కాలంలో పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ మన nellore జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో కేటాయిస్తే వెనకబడిన జిల్లాలు ఏమేంటి తెలుసా? ఒక 7 జిల్లాలు. ఆ 7 జిల్లాలతోటి ఇంకొక జిల్లా ఒంగోలు కూడా కలిపి ప్రత్యేక ప్యాకేజీ. nellore ఎందుకు?
రాజకీయాలకు అతీతంగా ఉదయగిరి జిల్లా కావాలని నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. ముఖ్యంగా జర్నలిస్టులు కూడా అందరినీ కలిశారు, మంత్రి సంఘం ఉపసంఘాలు కలిశారు, ఎమ్మెల్యేలను కలిశారు, మంత్రులను కలిశారు, కలెక్టర్ని కలిశారు, అందరినీ కలిశారు. కానీ రెస్పాన్స్ ఎంతవరకు వచ్చిందో ఉదయగిరి జిల్లా సాధన కూడా అక్కడికే ఆగిపోయింది. ఇప్పుడు కొత్తగా మనము ఉదయగిరి రెవెన్యూ డివిజన్ కావాలి అని అందరూ కూడా గొంతెత్తి ఈరోజు ర్యాలీ జరిపిన దానికి నిజంగా కనీసం మనం ఉదయగిరి రెవెన్యూ డివిజన్ కావాలనేసి ప్రతి ఒక్కరి మనసులో ఉంది. కానీ మామూలుగా ప్రజానీకానికి రెవెన్యూ డివిజన్ అంటే ఏంది, ఎందుకు రెవెన్యూ డివిజన్ అటని కూడా చాలామంది ర్యాలీకి తక్కువగానే వచ్చారు, ఎక్కువగానే ఉంది. కారణం ఏమిటి, వాళ్ళకి తెలియదు ఇంపార్టెన్స్. ఒక రెవెన్యూ డివిజన్ కానీ వస్తే ఒక ఆర్డీఓ గారు ఇక్కడ ఉంటారు, ఒక డిఎస్పి ఉంటారు, ఒక సబ్ కలెక్టర్ ఉంటారు, అనేక ఆఫీసులు వస్తాయి.
అన్ని షాపులు కానీ, అన్ని ప్రాంగణాలు కానీ, తర్వాత రియల్ ఎస్టేట్లు కానీ అన్నీ డెవలప్ అవుతాయి. కానీ మనము మన దురదృష్టమేమో మన జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీ అయింది. ప్రతి ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీ. కనీసం మనం ఉదయగిరి ఇంత చారిత్రాత్మకంగా ఉండి కనీసం మున్సిపాలిటీ కూడా నోచుకోలేదనంటే నిజంగా మన వాళ్ళు ఏం చేస్తున్నారు? అందరూ ప్రతి ఎమ్మెల్యే కూడా ఇక్కడ పోయి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఉదయగిరి నుంచి వచ్చిన వాళ్ళే, ఉదయగిరి ఏరియా వాళ్ళే, ఆ పక్క ఊరు వాళ్ళే, మినిస్టర్లు కూడా ఉదయగిరి తాలూకాకు సంబంధించిన వాళ్ళే. ఎందుకు దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఒక కనీసం రెవెన్యూ డివిజన్ ఒక మున్సిపాలిటీ కూడా చేయలేకపోతున్నారు అనేది అందరి రాజకీయాలకు అతీతంగా ఇది మనుషులకు అందరికీ కావాలి.
మన ఈ 125 కిలోమీటర్ల పరిధిని తీసుకుపోయి కావలి డివిజన్ లో కలుపుతున్నారు. మరి ఇది మరి జిల్లా అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు లేదా ఈ ప్రభుత్వానికి ఎలా సమంజసం అనిపించిందో మాకే అర్థం కాలే. మరి జిల్లాలో ఉండే అతిపెద్ద నియోజకవర్గం ఉదయగిరి. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాల్లో సుమారుగా 3,50,000 మంది జనాభా ఉన్నారు. 3,50,000 మంది జనాభాకు ఒక డివిజను ఏ తక్కువ ఉందా? ఒక డివిజను. మరి ఉదయగిరి డివిజన్ పెట్టమని అడిగితే మనల్ని తీసుకుపోయి కావలి డివిజన్ లో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే నా అర్థం కాలే. ఇప్పుడు కనీసం డివిజన్ అవుతుందని చాలా మంది కలెక్టర్లు కూడా మీకు డివిజన్ చేస్తాం డివిజన్ చేస్తామని చెప్పారు. మరి కలెక్టర్లు చెప్పిన మాటలు కూడా ఇక్కడ అన్ని ఒమ్మైపోయి చివరికి మనకు డివిజన్ కూడా లేకుండా గుండు సున్నా కూర్చుంటారు. మరి ఈ పరిస్థితికి కారణం తెలుసా? మన అమాయకత్వం, మన అసమర్థత, మనకు గొంతు లేనితనం. మనం కేకలు పెట్టలేము, గొంతు మిగిలించి మాట్లాడలేము, మరి ఉద్యమాలు చేయలేము, ఉద్యమాల్లో కలిసి రాలేము. మరి ఎవరైనా అమ్మైనా సరే అడగిందే మనకు బువ్వ పెట్టదు. మరి ఎవరు కూడా అడగకపోతే డివిజన్ ఎలా వస్తుంది, జిల్లా ఎలా వస్తుంది?
ఇటీవల కాలంలో ఇస్తామని చెప్పి రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వం ప్రకటించింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం రెవెన్యూ డివిజన్ ఖచ్చితంగా మన ఉదయగిరిని కేంద్రంగా చేసుకుని ఉదయగిరిని రెవెన్యూ డివిజన్ చేయాలనే ఉద్దేశంతో.